Professor Sridevi గారు ఉన్నారు మనతో పాటు.
మేము కలవగా తెగ కలవరం.
ఇన్ఎక్స్ప్లికబుల్గా పొద్దున ఒక రోజు లేవగానే వీపంతా ఇలాగా గుణపంతా ఎవరో కొట్టినట్టు నొప్పులు వస్తాయి. అది ఎందుకు వస్తుంది అసలు?
కడుపులో మనకేదో బాధ ఉంది, కానీ ఆ బాధ లేనట్టుగా నటిస్తూ అందరితో నవ్వుతూ మాట్లాడతాం. సినిమాకి వెళ్తాం, ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తాం, ఏదో నచ్చిన ఫుడ్ తింటాం, అయినా ఆ బాధకి సొల్యూషన్ రాదు. ఎందుకంటే కడుపులో నొప్పి రావచ్చు, విపరీతంగా చెమటలు పట్టచ్చు, గుండె దడ రావచ్చు.
పచ్చళ్ళు, నెయ్యి, అన్నం, పచ్చుల్లిపాయ టెరిఫిక్ కాంబినేషన్. కానీ ఇది తినడం వల్ల శరీరం మనసు మీద ఏమైనా ఎఫెక్ట్ పడుతుంది?
మీ గట్ లైనింగ్ కనుక దెబ్బతిని ఉంటే, already digestive disorders and issues ఉంటే, అప్పుడు మనకి watermelon juice, pomegranate, beetroot juice ఇవన్నీ కూడా యాంగ్జైటీ ఉన్న వాళ్ళు సాధ్యమైనంత వరకు మీ మీ డయట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎందుకు అన్నిటికీ కోపం వచ్చేస్తుంది, అందరి మీద అరిచేస్తున్నాను, పిల్లలు బాధపడుతున్నారు, మా ఆవిడ బాధపడుతోంది, ఎంప్లాయీస్ అందరు బాధపడుతున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. B12 check చేసుకోండి. B12 కనుక చాలా తక్కువ ఉంటే
క్యాన్సర్ అనేది ఒక చాలా
of course cancers, auto immune disorders అన్నీ కూడా కొద్దిగా హార్ట్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు, మీకు అర్థం కాని ఏదైనా లక్షణం శరీరంలో కనిపించినా.
మీ డయట్ రొటీన్ ఎలా ఉంటుంది?
గుడ్లు బాగా తీసుకుంటాను, I'm a chicken lover, chicken కూడా తింటాను. I'm a fish lover, fish కూడా తీసుకుంటాను. లాట్ ఆఫ్ వెజిటబుల్స్ తీసుకుంటాను. వంట చేయడం నా హాబీ కాబట్టి శుభ్రంగా చేసుకుని తింటుంటాను.
శ్రీదేవి గారు ఇన్ని అద్భుతమైన విషయాలు ఎప్పుడు చిరునవ్వుతో చెప్తారు. మీరు ఏం చేస్తే మీరు ఇంత హ్యాపీ అండ్ హెల్దీగా ఉంటారండి?
నడిచే కాళ్ళు ఇచ్చాడు భగవంతుడు, పనిచేసే చేతులు ఇచ్చాడు, చూడగలిగే కళ్ళు ఇచ్చాడు, వినగలిగే చెవులు ఇచ్చాడు, స్పందించే మనసు ఇచ్చాడు, ఆలోచించే బుర్ర ఇచ్చాడు, ఇంకేమి ఇస్తాడు, అన్నీ ఇచ్చేసాడు. దాన్ని నేను ఏ విధంగా ఉపయోగించుకుని ముందుకు వెళ్ళగలను? జీవితంలో సక్సెస్ కానీ నష్టం కానీ అన్నీ అందరికీ వస్తూనే ఉంటాయి. ఏది ఎవరికి కొత్త కాదు, పాత కాదు. ఇంకొంతమంది పిల్లల్లో కనుక మనం గమనించినట్లయితే లౌడ్గా మ్యూజిక్ వినడం, గట్టిగా మ్యూజిక్ పెట్టుకుని మీ పిల్లలు వింటున్నారా, యాంగ్జైటిక్ సిమ్టమ్, జాగ్రత్త పడండి. బాత్రూంలో స్నానానికి 40 నిమిషాలు, 45 నిమిషాలు, గంట చేస్తున్నారా, this is also a symptom of stress.
స్ట్రెస్సా? Coping.
Coping, it is also a symptom of stress.
And even వాష్రూమ్కి వెళ్ళి టాయిలెట్ మీద ఎక్కువసేపు కూర్చోవడం కూడా స్ట్రెస్.
ఎగ్జాక్ట్లీ. వెళ్ళి రారు, 20 minutes, 30 minutes, 40 minutes అయినా రావట్లేదు అంటే there is some anxiety we have to understand.
Address that.
And not only those things, చాలా ఉత్తేజభరితమైనటువంటి యాక్టివిటీస్ చేస్తుంటారు కొంతమంది పిల్లలు. ఫర్ ఎగ్జాంపుల్ వీడియో గేమ్స్ ఆడడము, లేదా చాలా అడ్రినాలిన్ రష్ ఉండేటటువంటి, చాలా ఎగ్జైట్మెంట్ ఉండే ఫుట్బాల్ మ్యాచెస్, లేకపోతే బాక్సింగ్ మ్యాచెస్, ఇవి చాలా విపరీతంగా చూస్తుంటారు. You should understand the child is undergoing stress, ఏదో యాంగ్జైటీ ఉంది, అది ఏంటి అనేది మనము we have to focus on it, we have to focus.
Some stress. Focus on that.
ఈ స్టేజెస్ దాటిపోయిన తర్వాత వీడియో గేమ్స్లోకి వెళ్ళడం, అక్కడి నుంచి అడిక్షన్స్ రావడము, అది పోర్నోగ్రఫీ అడిక్షన్ కావచ్చు, వీడియోగ్రఫీ అడిక్షన్ కావచ్చు, ఈటింగ్ అడిక్షన్ కావచ్చు, All addictions are based in anxiety and stress, uncontrolled anxiety and stress లోంచి పుట్టుకు వస్తాయి ఇవన్నీ.
అక్కడి నుంచి అడిక్షన్స్ రావడం. సో ఇక్కడ ఒక క్వశ్చన్ మ్యామ్, మనం మామూలుగా హ్యాపీ హార్మోన్ ఫుడ్స్ అని ఏదో బ్రాడ్ గా పెట్టేస్తాం, ఈ ఫుడ్స్ తింటే ఎప్పుడు మీరు హ్యాపీగా ఉంటారని. అసలు ఇలాంటి డిజార్డర్స్ కి, కండిషన్స్ కి వాటికి తావుందంటారా అసలు?
డెఫినెట్లీ.
స్ట్రాబెరీస్ ఏవో చెప్తాం, అంటే they make us feel good, chocolate ఒకటి. So what is the connection ma'am? ఏమిటి ఆ ఫుడ్స్? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అలా చెప్పుకునే ఫుడ్స్ ఏమిటి?
స్వప్న, ఇద్దరు వ్యక్తులకి ఒకే రకమైనటువంటి అనుభవాలు జరిగాయి లైఫ్లో. అది ఫెయిల్యూర్ కావచ్చు, స్ట్రెస్ కావచ్చు, యాంగ్జైటీ కావచ్చు, whatever you want to describe it as. ఒకళ్ళు మాత్రం కుంగి కుసించిపోయారు, ఇంకోళ్ళు మాత్రం గట్టిగానే ఉన్నారు. ఆ గట్టిగా ఉన్న వాళ్ళని స్ట్రాంగ్ పర్సనాలిటీ అని, ఇలా కుంగి కుసించిపోయిన వాళ్ళని వీక్ పర్సనాలిటీ అని జనరల్గా మనము రిఫర్ చేస్తూ ఉంటాం. But what is more important is ఆ వచ్చినటువంటి ఛాలెంజ్ని తట్టుకోవడానికి కావాల్సినటువంటి రీసైలెన్స్, దానికి కావాల్సినటువంటి ఫీల్ గుడ్ హార్మోన్ లెవెల్ ఎంతవరకు ఉంది అనేది వెరీ ఇంపార్టెంట్.
ఆ ఫీల్ గుడ్ హార్మోన్స్ కి we need that feel good foods అంటారా?
అవి మన ఎండార్ఫిన్స్ కావచ్చు, ఆక్సిటాసిన్ కావచ్చు, డోపమిన్ కావచ్చు, సెరటోనిన్ కావచ్చు, ఇవన్నీ ఫీల్ గుడ్ హార్మోన్స్. ఈ ఫీల్ గుడ్ హార్మోన్స్ ఎక్కడ ప్రొడ్యూస్ అవుతాయి? ఇక్కడని చాలా మంది అనుకుంటారు, కాదు ఇక్కడని ఇంకొంతమంది అనుకుంటారు. కానీ అవి ఎక్కడ ప్రొడ్యూస్ అవుతాయంటే మీ పేగుల్లో ఉన్న సూక్ష్మ క్రిములు ప్రొడ్యూస్ చేస్తాయి.
Gut health, gut bacteria.
gut health. So అక్కడ డైరెక్ట్లీ కనెక్టెడ్ విత్ ఫుడ్ అన్నమాట.
సో అక్కడ ఎలాంటి ఫుడ్స్ అక్కడ ఇలాంటి?
ఇట్ డిపెండ్స్ మనము ఏం కండిషన్స్ జరుగుతున్నాయి అన్నది. దీనికి కొన్ని మెడికల్ టెస్ట్ మనకి చాలా ఇంపార్టెంట్. సరే, ఫీల్ గుడ్ హార్మోన్స్ లెవెల్ పక్కన పెట్టినా మనం తెలుసుకోవాల్సింది ఇంకోటి ఏంటంటే 2 మేజర్ ఇంపార్టెంట్ విటమిన్స్, B12 ఒకటి, విటమిన్ డి ఒకటి. విటమిన్ డి అంటే ఎండ, ఎముకలు, ఇవి రెండే ఆలోచిస్తాం మనం.
అవును.
Okay, but vitamin D is deficiency is starting point for almost 150-200 diseases, many cancers vitamin D డెఫిషియన్సీతోనే start అవుతుంది. And the latest research about vitamin D ఏం చెప్తుందంటే it has psychosomatic influence, అంటే అది మన మనిషి యొక్క మానసిక స్థితిని తీవ్రంగా ప్రభావితం చేయగలదు అని oceans of research is that.
అంటే బేసిక్ గా అది తగ్గిపోతే కొంచెం డిప్రెషన్ సిమ్టమ్స్ కూడా చూసిన వాళ్ళు చూసాం మనం.
ఎప్పుడైతే less than 20 vitamin D less than 20 ఉంటుందో మనకి సహజంగానే ప్రతి విషయానికి ఆందోళన పడడం అనేది ఎక్కువైపోతుంది. మన స్ట్రెస్ లోడ్ బేరింగ్ కెపాసిటీ తగ్గుతుంది. అలాగే డిప్రెషన్ అనేది కూడా మన మీద మన కాన్ఫిడెన్స్ తగ్గుతుంది, డెసిషన్ మేకింగ్ కెపాసిటీ తగ్గుతుంది. ఓకే, సో ఇవన్నీ ఏమవుతాయంటే మన పర్సనాలిటీ అని మనం అనుకుంటాం, కానీ విటమిన్ డి కూడా చాలా స్ట్రాంగ్గా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. సో జనరల్గా కౌన్సిలింగ్కి వచ్చిన వాళ్ళకి ముందు ఆ స్క్రీనింగ్ టెస్ట్లు చేసేస్తాం.
అవును,
అంటే మానసికమైన ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉంది, శరీరం ఎక్కడ కోఆపరేట్ చేయట్లేదు, ఇవి రెండు మనం తెలుసుకోవాలి, రెండు తెలుసుకోవాలి. No condition can be purely physical, no condition can be purely psychological.
Psychological.
They are both two sides of the same coin. ఒకే నాణానికి రెండు వైపులా ఉంటాయి కాబట్టి రెండింటినీ మనము హ్యాండిల్ చేసిన రోజున that procedure is called psychosomatic procedure.
ఓకే, సైకోసోమాటిక్ ప్రొసీజర్లో చాలా మెథడ్స్ ఉన్నాయి Swapna. For example psychotherapy. Psychotherapy అంటే the talk therapy. ఆ వచ్చిన వ్యక్తిని ఆయన అనుభవించే స్ట్రెస్ని తగ్గించడానికి మనం ఇచ్చే టాక్ థెరపీని మనం సైకోథెరపీ అంటాం.
సో ఆ టాక్ థెరపీ ద్వారా అవి తగ్గి ఆ వ్యాధులు కూడా తగ్గుతాయండి?
తగ్గి అంటే ప్రాసెసింగ్లో మనం హెల్ప్ చేస్తాం.
అది కాబట్టి ప్రాసెసింగ్ చేస్తే ఆటోమేటిక్లీ
ప్రాసెసింగ్లో మనం హెల్ప్ చేస్తాం కాబట్టి చాలా క్విక్గా శరీరం మీద, డిజీజ్ మీద, మనసు మీద కంట్రోల్ వస్తుంది.
అది మెయిన్ అది.
that is ఈ సైకోథెరపీలో most important cognitive behaviour therapy. ఎవరైతే కాగ్నిటివ్ బిహేవియర్ థెరపిస్ట్ ఉంటారో,
నెగిటివ్ థింకింగ్ని రికగ్నైజ్ చేయడం, దాన్ని పాజిటివ్ థాట్తో రీప్లేస్ చేయడం.
యాక్చువల్గా it is like this. ప్రతి మనిషి ఒక పర్టికులర్ వేలో బిహేవ్ చేస్తారు. ఎందుకు అలా బిహేవ్ చేస్తారు?
వాళ్ళ పాస్ట్ ట్రామా ఎక్స్పీరియన్సెస్.
సో ప్రతి ఒక్కళ్ళు కూడా they have experiences, అనుభవాలు. Experiences will create faiths and beliefs, నమ్మకాలు, నిజాలు ఎక్స్పీరియన్స్ క్రియేట్ చేస్తుంది. అవి once faiths and beliefs are formed, attitude is created. ఆ ఫేత్స్ అండ్ బిలీఫ్స్ నుంచి యాటిట్యూడ్ క్రియేట్ అవుతుంది. Attitudes will manifest themselves in the form of behaviour. మన ప్రవర్తన నియమావళి అది ఎలా జరుగుతుంది?
అవును,
మనకు జరిగిన అనుభవాలు, ఆ అనుభవాల నుంచి మనకు ఏర్పడినటువంటి నమ్మకాలు, ఆలోచనలు, బిలీఫ్ సిస్టమ్స్.
బిలీఫ్ సిస్టమ్స్,
సో ఎక్కడైనా మనకి ఒక బిలీఫ్ సిస్టమ్ ఎరోనియస్ గా ఫామ్ అయింది అనుకుందాం. ఓకే, ఎరోనియస్ గా ఫామ్ అయినప్పుడు మన ప్రవర్తన కూడా తదనుగుణంగా ఎరోనియస్ గా ఉంటుంది.
అంతే కదా,
అంతే. చిన్న ఎగ్జాంపుల్, ఒకసారి మీ స్నేహితుడు ఎవడో మిమ్మల్ని మోసం చేశాడు, ఇది ఊరికనే పొరపాటున జరిగింది. రెండోసారి ఇంకో స్నేహితుడు చేశాడు, మూడోసారి ఇంకో స్నేహితుడు చేశాడు. అయితే జనరల్ గా మనకేమిటి, స్నేహితులు అనే వాళ్ళు ఎవరు లేరు, అందరూ దొంగలే అనే ఒక యాటిట్యూడ్ ఫామ్ అవుతుంది.
అంతే కదా,
ఎలా ఫామ్ అయింది? మన ఎక్స్పీరియన్సెస్.
ఎక్స్పీరియన్స్, అనుభవంతో.
మరి మన ఎక్స్పీరియన్సెస్ ఎగ్జాస్టివా? అవన్నీ కరెక్టా? అవన్నీ రాంగా? They are different.
కానీ అప్పుడు దాన్ని ఎలా రిజాల్వ్ చేసుకోవాలి అక్కడికక్కడ?
సో మనం ఎప్పుడైతే when we go through a CBT ప్రాసెస్లో వెళ్తామో, డీప్ డౌన్ వెళ్తామో, వాళ్ళ అనుభవాలు, వాళ్ళ నమ్మకాలు, బిలీఫ్ సిస్టమ్స్ గురించి మనం డిస్కస్ చేసుకుంటామో, then ఎక్కడ ఎర్రర్ ఉన్నది అన్నది క్లయింట్ ఎప్పుడైతే రియలైజ్ అవుతాడో క్షణంలో మారిపోతాడు. ఆ క్షణం ఎప్పుడు వస్తుంది చెప్పలేము. It is a time taking procedure. So this is psychotherapy. Psychotherapy when you want go, దీంతో పాటుగా there are physical therapies. అంటే there can be massaging, there can be exercise, there can be yoga, there can be spirituality. They are all therapies, they are all very effective.
అవును,
ఇవన్నీ మనకి ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. కానీ చాలా అద్భుతంగా అండ్ చాలా తేలికగా ఇన్కార్పొరేట్ చేయగలిగిన therapy food therapy will work effectively. ఎందుకు? రోజు తినాలి మనం,
అంతే.
రోజు ఖచ్చితంగా తినాలి. ఏ పని చేసినా చేయకపోయినా, ఆలోచించినా చించకపోయినా భోజనం మాత్రం తప్పదు. అక్కడ కనుక మనము మైండ్ని కంట్రోల్ చేసుకోగలిగేటటువంటి ఆహారాల దిశగా మనం వెళ్ళామనుకోండి, చాలా వరకు అది మైండ్ని కావాల్సిన సపోర్ట్ బాడీ ఇస్తుంది. ఆ సపోర్ట్ తీసుకుని మైండ్ బాడీని సపోర్ట్ చేస్తుంది. So it's a two way process అనమాట.
సో ఆ ఫుడ్స్ ఏంటి మ్యామ్? ఆ ఫుడ్స్ తినే మెథడాలజీ ఏంటి? కంఫర్ట్ ఫుడ్ అని వింటాం,
Nothing is comfort food Swapna.
ఏముండదా? ఇది కంఫర్ట్ ఫుడ్, నాకు పాస్తా తిన్నాను, వాళ్ళు చీజ్ తిన్నాను, ఫ్యాట్ తింటే నాకు బాగా మంచి ఫీలింగ్ వస్తుంది, ఇలా ఎందుకు వస్తుంది?
సేటటీ ఒకటి కాదు, it's not తిన్న ఫీలింగ్ ఒకటే కాదు. సో ఏ కండిషన్కి ఏ ఫుడ్ తింటే మనము ఏ విధంగా దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటీస్, ప్రపంచం అంతా డయాబెటీస్తో బాధపడిపోతుంది. జనరల్గా డయాబెటీస్ ఎలాంటి వాళ్ళకి వస్తుంది? అతి సున్నితమైన మనస్తత్వం కలిగిన వాళ్ళకి వస్తుంది.
ఓహో,
మంచి వాళ్ళు అంటే వాళ్ళు స్వీట్ పర్సన్స్, అందుకే డయాబెటీస్ కూడా వచ్చేస్తుంది. That is కొద్దిగా రఫ్ అండ్ టఫ్గా ఉన్న వాళ్ళు, కొద్దిగా సెల్ఫ్ సెంటర్డ్గా ఉన్నవాళ్ళు, నాకు నేను అనే ఆలోచన ధోరణి ఉన్న వాళ్ళు త్వరగా డయాబెటిక్ దీనికి రారు.
అయితే లేని వాళ్ళందరూ ఇప్పుడు కొంచెం రఫ్ అండ్ టఫ్గా ఉన్నారు అనుకోవాలి. రారు.
సైకలాజికల్ ఆస్పెక్ట్స్ మనం చూసుకుంటే was a very hyper sensitive, అతి సున్నితమైన మనస్తత్వం కలిగిన వాళ్ళు, వాళ్ళకి కలిగిన బాధలు, కష్టాలు, నష్టాలు ఇవన్నీ మర్చిపోలేనటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు, వాటన్నిటిని ఇక్కడ స్టోర్ చేసుకునే వాళ్ళు.
Very interesting.
ఒక చిన్న బాధ కలగగానే ఇవన్నీ ట్రిగర్ అవుతాయి అన్నమాట. లాస్ట్ టైం కూడా ఇలాగే జరిగింది, మొన్న కూడా ఇలాగే జరిగింది, ఆ వాళ్ళు కూడా నన్ను ఇలాగే చేశారు, నాకే ఎందుకు జరుగుతుంది? ఈ ప్రశ్నకు జవాబు ఉండదు. ఇట్లాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు ఎక్కువ మానసిక ఆందోళన చెందుతారు అన్నమాట. ఎక్కువ మానసిక ఆందోళన చెందినప్పుడు there is all the disturbance, blood sugar levels
అది
మామూలుగా ఆర్గ్యుమెంట్ చేస్తే పెరుగుతుంది, మామూలుగా కొద్దిగా బాధపడినా షుగర్ పెరుగుతుంది, ఏడ్చి అప్సెట్ అయ్యారనుకోండి 40-50 యూనిట్లు పెరిగే అవకాశం ఉంటుంది.
ఓహో,
కాబట్టి వ్యూవర్స్ అందరికీ నా సలహా ఏమంటే, కోప్పడండి, కొట్లాడండి. ఒక టైం అయిన తర్వాత ఇంకా కొట్లాడితే బీపీ పెరుగుతుందేమో, షుగర్ పెరుగుతుందేమో, నాకు అవసరమా లేదా అన్నది ఒక చిన్న నిర్ణయం తీసుకోండి.
అంతే.
ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలి అన్నది మీకు తెలిసినంత బాగా ఇంకెవరికీ తెలియదు.
<laughs>
కూర్చొని సలహాలు ఇవ్వడం చాలా ఈజీ, ఎందుకంటే life situations are different.
అమేజింగ్, Right. ఇది చాలా ఇంట్రెస్టింగ్ అబ్జర్వేషన్ మ్యామ్. అలాగే మనకి ఇతర ఇంకా డిసీజెస్, క్యాన్సర్ అనేది ఒక చాలా
Of course cancers, auto immune disorders అన్నీ కూడా psychosomatic in nature.
ఎలాంటి వాళ్ళకి వస్తుంది? Psychosomatic.
ఒకటి కొన్ని కొన్ని విషయాలు బేసిక్ క్లాసిఫికేషన్ చెప్తాను చూడు నీకు. ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అయ్యేవాళ్ళు, త్వరగా యాంగ్జైటీ ఫీల్ అయ్యేవాళ్ళు, వీళ్ళకి ఉదరకోశ వ్యాధులు అంటే all complete digestive system gone, they are always in fight or flight mode. So వాళ్ళని కౌన్సిల్ చేసినప్పుడు వాళ్ళకి సైకోసోమాటిక్ హీలింగ్ ప్రొసీజర్లో భాగంగా ఫుడ్ థెరపీ చేసినప్పుడు from flight or fight mode నుంచి రీసెట్ అండ్ డైజెస్ట్ మోడ్కి వచ్చేస్తారు. ఆ మోడ్ చేంజ్ చేసినప్పుడు స్టెబిలైజ్ అయిపోతారు. But anxiety will cause all these diseases, gastritis దగ్గర నుంచి కోలోరెక్టల్ క్యాన్సర్స్ వరకు. This is another. Coming to the next one, that is aggression, కోపం. కోపం రెండు రకాలుగా ఉంటుంది. సహజంగా కోపం బయటికి అనేస్తూ ఉంటారు. ఇంకొంతమంది రిప్రెస్డ్ ఫీలింగ్స్ అంటే అన్ని లోపల అణుచుకుంటారు, తట్టుకుంటారు, ఒక టైంలో బర్స్ట్ అయిపోతారు.
యాంగర్స్.
సో విపరీతం కోపం. ఈ కోపం ఏం చేస్తుంది? లివర్ ఫంక్షన్ని తీవ్రంగా దెబ్బతీస్తుంది. లివర్ డిసీజెస్ స్టార్ట్ అవుతాయి. అలాగే భయం, భయం లేనిదే మన జీవితంలో ముందుకెళ్ళలేం. కానీ ఆ భయం మనల్ని భయపెట్టకూడదు.
అంతే కదా.
తీవ్రమైన భయాందోళన, లోన్లీనెస్, ఒంటరితనం, ఇవి అన్నీ ఏంటంటే కిడ్నీ ఫంక్షన్ని తగ్గించేస్తాయి.
ఇవన్నీ కూడా క్యాన్సర్స్కి. Kidney function, okay okay.
Kidney function తగ్గి. కాబట్టి ఇలాంటి భావాలు మనం ఎక్స్పీరియన్స్ చేసేటప్పుడు సాధ్యమైనంత వరకు వాటిని మనం ఎదుర్కొనే స్ట్రాటజీ తీసుకోవాలి, అణచిపెట్టే స్ట్రాటజీ కాదు. ఎదుర్కొనే, యాక్సెప్ట్ చేయండి.
యాక్సెప్ట్ చేయండి. ఒక్కళ్ళే ఉన్నారు, పిల్లలంతా యుఎస్లో ఉన్నారు, భర్త చనిపోయారు, నేను ఒక్కదాన్నే ఉన్నాను, నేను ఎందుకు ఇలా ఉన్నాను అనుకోవడం కంటే అవును నేను ఇలా ఉన్నాను, it's okay, పర్వాలేదు, ఉన్న దాంట్లో నేను సంతోషంగా ఉండడానికి ట్రై చేస్తాను, బతికున్న బిడ్డల్ని సంతోషపెట్టడానికి ట్రై చేస్తాను. That's way you look at it అని.
అంతే కదా.
That's way you look at it. So when you control all of them, that's a different thing. Then when you come to trauma, అంటే అయిన వాళ్ళు చనిపోవడం, అయిన వాళ్ళు మనకి బాగా దూరం అయిపోవడము, చాలా అనుకోని విధంగా తీవ్రంగా మనము హ్యూమన్ రిలేషన్షిప్స్లో చాలా చేంజెస్ రావడము, ఇలాంటివి ఏం చేస్తాయంటే ఊపిరితిత్తుల జబ్బులు స్టార్ట్ చేస్తాయి.
లేకపోతే అవును, ట్రామా ఉన్నప్పుడు, ఇలాంటి ట్రామా ఉన్నప్పుడు లంగ్
ట్రామా రిలీఫ్ చేయించుకోవాలి. మనం అవ్వలేకపోతే ఖచ్చితంగా ఎక్స్పర్ట్స్ దగ్గరికి వెళ్ళి ట్రామా రిలీఫ్ చేసుకోవాలి.
చేసుకుంటే ఈ ఒత్తిడి తగ్గుతుంది, బాడీ మీద ఆల్రెడీ వచ్చేసిన ఒత్తిడి.
తగ్గుతుంది, లంగ్స్ మీద ఒత్తిడి తగ్గుతుంది. సో ఇవి జనరల్ థింగ్స్ చెప్తున్నాను నేను. Sudden intense stress will cause heart issues.
అంతే కదా.
సడన్ తట్టుకోలేనంత sudden intense stress will cause heart issues. ఇవి బేసిక్ వాళ్ళ క్లాసిఫికేషన్.
సైకోసోమాటిక్ డిజార్డర్స్ అంటే బేసిక్గా మనసులో మొదలయ్యి అది అనేక లేయర్స్ని దాటుకుంటూ ఇంకా ఇంకా తీవ్ర స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత శరీరంలో పరిణమించడమే ఈ వ్యాధులని మీరు చెప్తున్నారు.
ఇవన్నీ. సో క్యాన్సర్స్ కావచ్చు, ఆటో ఇమ్యూన్ డిజీజెస్ కావచ్చు, స్కిన్ డిజీజెస్ కావచ్చు, లైఫ్ స్టైల్ డిజీజెస్ అని ఈరోజు మనం చెప్పుకునే డిజీజెస్ కావచ్చు. Then insomnia, అన్నిటికంటే భయంకరమైన జబ్బు ఇది, నిద్ర రాకపోవడం, ఇన్సామ్నియా. అక్కడ ఇన్సామ్నియా నుంచి మళ్ళీ మనకి బోల్డ్ అన్ని జబ్బులు, ఒబేసిటీ, ఊబకాయం, ఇవన్నీ కూడా they are psychosomatic in nature. కాబట్టి కేవలం ఆహారాన్ని మాత్రమే మార్చినంత మాత్రాన ఎఫెక్ట్ ఉండదు. కేవలం మనసును మాత్రమే కంట్రోల్ చేసుకోవాలి, అది కూడా పాసిబుల్ కాదు. ఈ రెండింటిని ఒకదాని చెయ్యి ఒకదానికి అందిస్తే డెఫినెట్గా రిజల్ట్ వస్తుంది, స్లోగా అయినా వస్తుంది.
అప్పుడు
అండ్ పర్సనాలిటీ అండ్ హెల్త్ అన్ని మార్పులు వస్తాయి, అన్ని మార్పులు వస్తాయి. మన శరీరానికి సంబంధించిన అవగాహన మనకి పెరుగుతుంది. దాన్ని ప్రేమగా చూసుకోవాలనేటటువంటిది మనకి అర్థమవుతుంది. ఎవరో మనల్ని ప్రేమగా చూసుకోవడం కాదు, మనం దాన్ని ప్రేమగా చూసుకోవాలి, దానికి కావాల్సింది పెట్టాలి. ఎక్కువ భావోద్వేగాలకి లోను కానీయకూడదు. మనల్ని మనం ప్రేమించుకోలేకపోతే, మనల్ని మనం గౌరవించుకోలేకపోతే, మన చెయ్యి మనం గట్టిగా పట్టుకోలేకపోతే ఎవరు పట్టుకుంటారు? Nobody. So it is that support or that relationship between food and ఎన్నో రకాల therapies. As I told you, psychotherapy ఉంది, ఆస్టియోథెరపీ ఉంది, ఎక్సర్సైజ్ థెరపీ ఉంది, క్రియేటివ్ థెరపీ ఉంది, యోగా ఉంది, స్పిరిచువల్ థెరపీ ఉంది, ఫుడ్ థెరపీ ఉంది. My subject, I work on psychotherapy in combination with food therapy.
Food therapy. Ma'am కొన్ని ఫుడ్స్ చెప్పండి మ్యామ్, ఎందుకంటే ఫుడ్ గురించి వినగానే అందరికీ ఒక hope వస్తుంది ఫస్ట్.
<laughs> Yeah, చాలా యాంగ్జైటీగా మనం ఉన్నాము, యాంగ్జైటీ త్రూ వెళ్తున్నాము. ఎలా ఎలా అని స్ట్రెస్ ఉన్నప్పుడు ఏంటంటే నేనేం చెప్తాను, ఆ వారం రోజులు 10 రోజులు మీరు ఖచ్చితంగా పొద్దున్న లేయగానే 2 నుంచి 3 క్యారెట్లు తీసుకొని పైన పొక్కు తీసేసి దాంట్లో ఒక ఇంచ్ జింజర్ ముక్క వేసి, then ఒక ఫుల్ నిమ్మకాయ పిండి, కొద్దిగా కొత్తిమీర వేసి ఫైన్గా బ్లెండ్ చేయండి. ఫిల్టర్ చేయకూడదు. దానిలో నీళ్లు యాడ్ చేసుకొని ఒక 200 ml పరగడుపున రోజు తాగండి. దానిలో ఉన్న బీటా కెరోటిన్ యాంగ్జైటీ అంటే నర్వస్ సిస్టమ్ని కంట్రోల్ చేస్తుంది.
రైట్.
సహజంగా మీకు ఒక సపోర్ట్ వస్తుంది. సపోర్ట్ అని నేనేమంటున్నానంటే యాంగ్జైటీ తగ్గిపోతుందా కాదు, యాంగ్జైటీ మూలాన శరీరం శుష్కించకుండా ఆగుతుంది, న్యూరాసెస్ నుంచి సైకోసిస్కి వెళ్లకుండా ఆగుతారు.
అది.
అండ్ ఎప్పుడైతే అది కొంచెం స్లో డౌన్ అవుతారో, మనిషికి ఉన్న బ్రెయిన్ చాలా గొప్ప brain Swapna, it will take up. దానికి కొంచెం టైం ఇచ్చారంటే it will start functioning, పుంజుకుంటుంది.
ఇమీడియట్గా పుంజుకుంటుంది మళ్ళీ. మ్యామ్, అలాగే చాలా ఇన్ఎక్స్ప్లికబుల్గా పొద్దున ఒక రోజు లేవగానే వీపంతా ఇలాగా గుణపంతా ఎవరో కొట్టినట్టు నొప్పులు వస్తాయి. అది ఎందుకు వస్తుంది అసలు? అంటే హెల్దీగా ఉండేవాళ్ళు మామూలుగా బాగానే, స్ట్రెస్ అయినా అది నిద్ర లేకపోవడమా?
నిద్ర లేకపోవడం ఉండొచ్చు, రిప్రెస్డ్ ఫీలింగ్స్. కడుపులో మనకేదో బాధ ఉంది, కానీ ఆ బాధ లేనట్టుగా నటిస్తూ అందరితో నవ్వుతూ మాట్లాడతాం, అందరితో సినిమాకి వెళ్తాం, ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తాం, ఏదో నచ్చిన ఫుడ్ తింటాం, అయినా ఆ బాధకి సొల్యూషన్ రాదు. ఎందుకంటే the trigger has not been removed. ఏ కారణం చేత మనకు ఆ బాధ కలుగుతోందో ఆ బాధని మనం నివారించే పరిస్థితిలో లేము, అది మన చేతిలో లేదు, కానీ అది మనని ఎఫెక్ట్ చేస్తూ ఉంది. లేదు లేదు అనుకుంటూ నటిస్తున్నాం. ఆ నటన ఏం చేస్తుందంటే మానసికంగా కుంగదీస్తుంది మనం.
అక్కడి నుంచి శరీరంలో నొప్పులు వచ్చేస్తాయి. దానికి ఏం తినాలి, ఏం చేయాలి ma'am?
నొప్పులు రావచ్చు, కడుపులో నొప్పి రావచ్చు, విపరీతంగా చెమటలు పట్టచ్చు, గుండె దడ రావచ్చు, వామిటింగ్ అవ్వచ్చు. ఎస్పెషల్లీ నైట్లో విపరీతం చెమటలు పోసి గుండె నొప్పి వచ్చేసి ఏదో హార్ట్ అటాక్ వచ్చింది అనుకుంటారు, పానిక్ అటాక్స్ అంటాం వాటిని. తీరా వెళ్ళి చెక్ చేసుకున్నాక అన్ని పారామీటర్స్ నార్మల్గా ఉంటే కనుక this is psychological అని అర్థమైపోతుంది. మీకు అర్థం కాని ఏదైనా లక్షణం శరీరంలో కనిపించినా, మీరు కంట్రోల్ చేసుకోలేని ఏ రకమైన భావాలు భావోద్వేగాలు మనసులో కలిగినా, the best way is meet the expert.
Meet the expert.
Expert. Meet the expert. Understand why your body is behaving in that way. నాకెందుకు ఇలా జరుగుతోంది, ఇది వెరీ ఇంపార్టెంట్. అంటే సమయం మించిపోకుండా ముందుగానే ఎక్స్పర్ట్ సలహాలు తీసుకోవడం.
Right.
నేనేమంటానంటే ఇంటర్నెట్లు, వీడియో, <laughs> యూట్యూబ్లు గట్రా గట్రా చూసేసి ఏదంటే అది ఫాలో అవడము sometimes can be dangerous.
చాలా అఫ్ కోర్స్ మ్యామ్, మీరు అనేది రైటే. అండ్ మ్యామ్, అరటిపళ్ళు చాలా మంచి కెమికల్స్ని రిలీజ్ చేస్తాయి బాడీలో అంటారు.
At బనానా ఏంటి అంటే it has high potassium levels. High potassium levels ఇది ఒకటి. రెండోది ఏంటి అంటే banana is a very good prebiotic. ఎప్పుడైతే మీరు చాలా స్ట్రెస్ ఫీల్ అవుతారో, కడుపులో ఉన్న మంచి బ్యాక్టీరియా లెవెల్ చనిపోవడం స్టార్ట్ అవుతుందో, బ్యాడ్ బ్యాక్టీరియల్ గ్రోత్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కడుపుని అది బ్యాడ్ సైడ్ వెళ్లకుండా అరటిపండు స్టాప్ చేస్తుంది. అలాగే వాటర్ మెలన్ జ్యూస్, అలాగే పమోగ్రనేట్, అలాగే బీట్రూట్ జ్యూస్, ఇవన్నీ కూడా యాంగ్జైటీ ఉన్న వాళ్ళు సాధ్యమైనంత వరకు మీ మీ డయట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి.
చూసుకోవడం అవసరం.
రోజు ఒకటే అంటే బోర్ కొడుతుంది కాబట్టి ఆల్టర్నేట్గా ఆల్టర్నేట్గా మీ అవకాశాన్ని బట్టి మీరు తీసుకుంటూ ఉండొచ్చు.
మ్యామ్, ఇక్కడ చాలా ఆపోజిట్ ఫుడ్ ఆవకాయలు, పచ్చళ్ళు, గోంగూర పచ్చడి, నెయ్యి, అన్నం, పచ్చుల్లిపాయ టెరిఫిక్ కాంబినేషన్. కానీ ఇది తినడం వల్ల శరీరం, మనసు మీద ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా? నార్మల్ పీపుల్ తినచ్చు ఇలాంటి? Because అందరికీ ఏదో వేపకాయంత ఏదో ఒకటి ఉంటుంది.
నిల్వ పచ్చళ్ళు చాలా హార్మ్ చేస్తాయి అని చాలా మంది అనుకుంటారు. అవి హార్మ్ ఎప్పుడు చేస్తాయంటే విపరీతంగా మొదటి ముద్ద నుంచి ఆఖరి ముద్ద వరకు రోజు అంతంత పచ్చడి వేసుకుని అదే అన్నము కూరలు లేకుండా తిని అప్పుడు చాలా హార్మ్ చేస్తాయి. That is one thing. రెండోది, మీ గట్ లైనింగ్ కనుక దెబ్బతిని ఉంటే, ఆల్రెడీ ఏదైనా డైజెస్టివ్ డిజార్డర్స్ అండ్ ఇష్యూస్ ఉంటే అప్పుడు మనకి. బట్ రోజు మీరు పెరగన్నం తినేటప్పుడు ఇంత పచ్చడి పక్కన పెట్టుకుని నాకున్నంత మాత్రం ఏం తప్పేం లేదు.
హార్మ్ చేస్తాయి.
అండ్ మొదటి ముద్దలో మీరు కలుపుకున్న నెయ్యి వేసుకుని తిన్నా కూడా పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు.
పెద్ద సమస్య ఉండదు.
ఏ ఆహారమైనా మీరు సాటిస్ఫైడ్ గా తిన్నారు అనుకోండి, అది ఒక రకమైన మెంటల్ కండిషన్ ఉంటుంది. అండ్ ఒక రకమైన కామ్ డౌన్ అవుతారు. కానీ అది ఏం తిని కామ్ డౌన్ అయ్యారో వెరీ ఇంపార్టెంట్.
అవును.
యాంగ్జైటీ ఉన్న వాళ్ళు ఒక బకెట్ ఐస్ క్రీమ్ తినేసి కామ్ డౌన్ అవుతారు. కామ్ డౌన్ అయ్యడం ఇంపార్టెంట్ కాదు, ఆ ఐస్ క్రీమ్ ఏ విధంగా పొట్టను మొత్తం హార్మ్ చేస్తుంది is very important. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ఒక ప్రాపర్ ఎక్స్పర్ట్ గైడెన్స్ తీసుకుంటే యాంగ్జైటీ ఉన్నప్పుడు మనం ఏం చేయొచ్చు, ఏం తీసుకోవచ్చు, ఎలా తీసుకుంటే మనం బెటర్గా ఫీల్ అవుతాం.
Very important.
రెండోది విటమిన్ డి ఇందాక మాట్లాడుకున్నాం కదా, B12 కూడా చాలా ఇంపార్టెంట్. B12 అనేది సెరటానిన్ ప్రొడక్షన్లో ప్రధానమైన పాత్ర వహిస్తుంది. సెరటానిన్ అంటే అచీవ్మెంట్ హార్మోన్ అన్నమాట. మీరు ఈరోజు వాకింగ్ చేశారు, హ్యాపీ ఫీల్ అవుతారు, serotonin is behind it. ఈరోజు మంచి పెయింటింగ్ వేశారు, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, serotonin is it will help you go forward in achievement. ఏదైనా సాధించే దిశగా మనని ఎంకరేజ్ చేస్తుంది, సాధించిన దాని మీద గర్వంగా ఫీల్ అవ్వడానికి, ఒక ఆనందం ఫీల్ అవ్వడానికి హెల్ప్ఫుల్ చేస్తుంది. ఓకే, ఇది లాంగ్ టర్మ్ హ్యాపీనెస్ అన్నమాట. ఇది ఏదైనా పని చేస్తేనే ప్రొడ్యూస్ అవుతుంది. పని చేసినా కొంతమందికి ప్రొడ్యూస్ అవ్వట్లేదు అంటే సెరటానిన్ ప్రొడ్యూస్ అవ్వడం లేదు.
అవును,
సెరటానిన్ ప్రొడ్యూస్ అవ్వడం లేదు అంటే స్ట్రాంగ్గా B12 deficiency ఉండొచ్చు. ఇమీడియట్ B12 check చేయించుకోండి.
అంతే కదా.
ఇమీడియట్ B12 check చేయించుకోండి. ఒక నార్మల్ ఇండివిజువల్కి B12 levels 700 నుంచి 800 వరకు ఉండాలి. ఎంతవరకు? బతుకున్నంత వరకు. That's as simple as that అని.
so 450 కూడా not accepted, ఎందుకంటే రేంజ్ వాళ్ళు 250 నుంచి ఇస్తారు.
రేంజ్ మీద మోసపోకూడదు స్వప్న, రేంజ్ మీద మోసపోకూడదు. రీసెర్చ్ ఏం చెప్తుందో దాని మీద కొద్దిగా హోంవర్క్ చేసుకుని దాని మీద వెళ్ళాలి.
Right,
B12 serotonin ప్రొడక్షన్లో హెల్ప్ చేస్తుంది కాబట్టి. రెండోది, విపరీతమైన కోపం వస్తుంది, ఇంతకు ముందు లేదు మేడం, ఇప్పుడు ఎందుకు అన్నిటికీ కోపం వచ్చేస్తుంది, అందరి మీద అరిచేస్తున్నాను, పిల్లలు బాధపడుతున్నారు, మా ఆవిడ బాధపడుతోంది, ఎంప్లాయీస్ అందరు బాధపడుతున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. B12 check చేసుకోండి. B12 కనుక చాలా తక్కువ ఉంటే మీ B12ని ప్రాపర్ చేసుకోండి, అగ్రెషన్ లెవెల్స్ తగ్గుతాయి.
తగ్గిపోతాయి.
మీరు సప్లిమెంట్ వేసుకోవాలనుకుంటే సప్లిమెంట్ వేసుకోండి, లేని పక్షంలో B12 is definitely from good from organ meat.
Right,
Organ meats తీసుకున్నప్పుడు మంచి B12 పెరుగుతుంది అది. కానీ వెజిటేరియన్స్కి it's a challenge.
అవును.
సో వెజిటేరియన్స్ బాగా బీట్రూట్ కానీ, ఫ్లాక్స్ సీడ్స్ కానీ, ఆ తర్వాత న్యూట్రిషనల్ ఈస్ట్ అని దొరుకుతుంది అది కానీ, లేకపోతే మీరు కొద్దిగా పులవ పెట్టినవి ఎక్కువగా తీసుకోవడం, ఇలాగా మీరు తీసుకోవడం వల్ల చాలా బెనిఫిషియల్ అవుతుంది. కొద్దిగా హార్ట్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు యాంగ్జైటీస్ కూడా ఉంటాయి కాబట్టి nitrates are very important for heart patients.
అవును.
కాబట్టి బీట్రూట్ని జ్యూస్ లాగా చేసుకోకుండా బీట్రూట్ని ముక్కల్లాగా చేసుకుని నోట్లో పెట్టుకుని 32 సార్లు ఖచ్చితంగా నవిలి తినండి. కొన్ని ఓరల్ బ్యాక్టీరియా దాంట్లో కలవడం మూలాన జ్యూస్ కంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. జ్యూస్ కంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.
చాలా బాగుంది. This is ఇది కొత్తగా వింటున్నాను ఫస్ట్ టైం ఇది.
ఎస్, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఎన్ని ముక్కలు? 2-3 ముక్కలు. అండ్ సో ఇవి చాలా సింపుల్ సింపుల్ టెక్నిక్స్ నేర్చుకోవడం మూలాన మనకి చాలా బెటర్మెంట్ ఇన్ లైఫ్ వచ్చేస్తుంది అనమాట.
రిలీఫ్ వస్తుంది. మ్యామ్, చాలా మంది ప్రేక్షకులు తెలుసుకోవాలనుకుంటున్నారు, శ్రీదేవి గారు ఇన్ని అద్భుతమైన విషయాలు ఎప్పుడు చిరునవ్వుతో చెప్తారు. మీ డయట్ రొటీన్ ఎలా ఉంటుంది? Do you avoid some things? మీరు ఏం చేస్తే మీరు ఇంత హ్యాపీ అండ్ హెల్దీగా ఉంటారని?
See, I tell you, happiness is a state of mind. నేను ఏమేమి సాధించాను, నేను ఏమేమి అనుకున్నవి ఎంతవరకు వెళ్ళాను అనే వాటి మీద మనకి అవగాహన ఉన్నప్పుడు, నన్ను నేను తీవ్రంగా ప్రేమించేటప్పుడు, నా మీద నాకు విపరీతమైన నమ్మకం ఉన్నప్పుడు, నా చెయ్యి ఎల్లవేళలా నేనే గట్టిగా పట్టుకునే శక్తి, ధైర్యము, నమ్మకం ఉన్నప్పుడు, happiness is your way of life.
అంతే కదా మ్యామ్. అలా ఉన్నప్పుడు అన్నీ తినచ్చా, లేకపోతే అయినా కూడా జాగ్రత్త పడాలా?
Of course. See, నేనేం చెప్తానంటే, ఇప్పుడు నా దగ్గరకు వచ్చినా ఇంకోళ్ళ దగ్గరకు వచ్చినా మనకి ఏది కావాలి అనేది చూసుకుని తినడం ఇంపార్టెంట్. మనం ఏం తినాలనుకుంటున్నాము not important. ఎప్పుడో ఒక 3 నెలలకి 4 నెలలకి ఒకరోజు స్నేహితులందరితో కూర్చున్నాం, ఒకటి తినకూడదు ఏదో తిన్నాం, ఒక ఐస్ క్రీమ్ తిన్నాం, లేకపోతే ఒక బిర్యానీ తిన్నాం, దాంతో కొంపలు అంటుకునేది ఏమీ ఉండదు.
మీరు జాగ్రత్తలు పాటిస్తారా మ్యామ్?
అలవాటైపోయింది, అలవాటైపోయింది.
జాగ్రత్త అలవాటు అయిపోయింది మీకు.
అంటే 10 మందికి చెప్పాలంటే మనం పాటించలేకపోతే we cannot do that.
ఉదాహరణకి Because మీరు ఎప్పుడు ఎల్లవేళలా స్లిమ్గా ఉంటారు, you're smiling, you're balanced.
<laughs>
So అందరికీ డౌట్, మీరు ఏం తింటారు బ్రేక్ఫాస్ట్కి, ఏం తింటారు మీరని.
ఈ క్వశ్చన్ నన్ను చాలా మంది క్లయింట్స్ అడుగుతారు. సో వాళ్ళకి నేను ఏం చెప్తాను తెలుసా, అందరూ నా ఆఫీస్కి రండి, ఒక్కసారి నా ఆఫీస్లో ఈ కుర్చీలో కూర్చోండి అని చెప్తాను. ఈ కుర్చీలో ఉన్న బరువులు, బాధ్యతలు, ఈ కుర్చీలో ఉన్న స్ట్రెస్లు, ఆందోళనలు, రెస్పాన్సిబిలిటీస్ ఎక్స్పీరియన్స్ అయినప్పుడు స్థిరంగా ఎలా ఉంటే ఇవన్నీ ఫేస్ చేయగలము అనే అనుభవం తెలిసిపోతుంది. సో అంతేకాని నవ్వే వాళ్ళందరికీ బాధలు లేవు, లేకపోతే సీరియస్గా ఉన్న వాళ్ళందరికీ బాధలు ఉన్నాయి, not true, not true.
Yeah,
But ఆ ఎనర్జీ మనము డెవలప్ చేసుకోవాలి అంటే feel proud of yourself. నాకేం లేదు, నాకు బిల్డింగ్ లేదు, బంగ్లా లేదు, ఇంకోటి లేదు, రంగు లేదు, రూపు లేదు, కూతురు లేదు, కొడుకు లేదు, ఎన్నో ఉంటాయి జీవితంలో డిసాటిస్ఫాక్షన్స్. కానీ ఏమేమి ఉన్నాయి అన్నది ప్రతిరోజు గుర్తు చేసుకున్న రోజున పొద్దున్న లేయగానే నాకున్నవన్నీ ఏంటి, బేసిక్ నడిచే కాళ్ళు ఇచ్చాడు భగవంతుడు, పనిచేసే చేతులు ఇచ్చాడు, చూడగలిగే కళ్ళు ఇచ్చాడు, వినగలిగే చెవులు ఇచ్చాడు, స్పందించే మనసు ఇచ్చాడు, ఆలోచించే బుర్ర ఇచ్చాడు, ఇంకేమి ఇస్తాడు, అన్నీ ఇచ్చేశాడు.
అంతే కదా,
దాన్ని నేను ఏ విధంగా ఉపయోగించుకుని ముందుకు వెళ్ళగలను? జీవితంలో సక్సెస్ కానీ నష్టం కానీ అన్నీ అందరికీ వస్తూనే ఉంటాయి. ఏది ఎవరికి కొత్త కాదు, పాత కాదు, అందరికీ అన్ని ఎమోషన్స్ ఉంటాయి.
అన్నీ ఉంటాయి. యా, ఎమోషన్స్ ఉంటాయి, మీకు ఉన్నాయి. But still ma'am, what is your preferred food?
My preferred food అనేది ఏమీ లేదు. I'm a fruit lover. నేను చాలా ఫ్రూట్స్ తీసుకుంటాను. నాకు చాలా ఇష్టం ఫ్రూట్స్. వారంలో 2 సార్లు ఖచ్చితంగా అన్నం తింటాను.
ఆ మిగతా టైం అంతా రొట్టెలా?
రొట్టెలు అస్సలు తిన్ను, వెజ్ వీట్ అస్సలు తినను.
గ్లూటెన్ అని.
అస్సలు వీట్ తినను, పాలు తాగను, పెరుగు good. I'm a non vegetarian. గుడ్లు బాగా తీసుకుంటాను. I'm a chicken lover, chicken కూడా తింటాను. I'm a fish lover because fish కూడా తీసుకుంటాను. లాట్ ఆఫ్ వెజిటబుల్స్ తీసుకుంటాను. వంట చేయడం నా హాబీ కాబట్టి శుభ్రంగా చేసుకుని తింటుంటాను.
అద్భుతం మ్యామ్. అందుకే ఇంతమంది మీకోసం వెయిటింగ్. అంటే మీరు వచ్చి మంచి విషయాలు చెప్తే దాన్ని చెప్పేటప్పుడే చాలా మంది ఓనప్ చేసుకుని అప్లై చేసుకోవడానికి సంసిద్ధులైపోతారు. అది మీ ఎక్స్ప్లెనేషన్ టెక్నిక్లో ఒక గొప్పతనం. సింపుల్గా చెప్తారు, బ్రహ్మ పదార్థాలు ఏమి ఉండవు, ఎగ్జాటిక్ పదార్థాలు ఉండవు, సింపుల్గా మజ్జిగలో ఇంత కొత్తిమీర వేసుకు తాగండి, ఇలాంటివే చెప్తూ వచ్చారు మీరు.
ఏముండవు,
సో సైకోసోమాటిక్ డిజార్డర్స్ గురించి ఒక చాలా బ్యూటిఫుల్ ఇంట్రొడక్టరీ కాన్వర్జేషన్ అయింది మ్యామ్. ఏం చెప్తారు మా SumanTV ప్రేక్షకులకి ఇవాళ? ప్రాబబ్లీ ఒకసారి ఫ్రిడ్జ్ తెరిచి కూడా చూసుకోవాలి అందరం, అసలు ఏం పెట్టాం, ఏం ఫుడ్లు పెట్టాం మనం అని. సో అలాగా మస్ట్ have foods, ఇప్పుడు ఈ మధ్య అవకాడో అంటున్నారు, ఇంకేదో అంటున్నారు, అలా ఏమన్నా ఉన్నాయా that we can also apart from mind body మీద కూడా వర్క్ చేసుకోవడానికి?
జనరల్గా మేము ఏం చెప్తామంటే 2.5 నుంచి 3 లీటర్ నీళ్లు మస్ట్.
అవును.
5-6 లీటర్ నీళ్లు తాగకండి. This one thing. రెండోది 5 కప్ థియరీ, అంటే 5 కప్పుల కూరగాయలు రోజులో మనం మన మీల్స్లో ఇన్కార్పొరేట్ చేసుకోవాలి. 2 కప్పులు రా వెజిటబుల్, 2 ఉడకబెట్టినవి, 1 green leafy vegetable. Green leafy vegetable అనగానే అందులో పప్పు, కూర అవి ఇవి వేయకండి. Pure green leafy vegetable.
అమ్మో, ఎవరు తినరండి మీరు చెప్తున్న ఐదైతే I don't think very important.
that is important. ఇది మీరు ఎప్పుడైతే ఇన్కార్పొరేట్ చేసుకుంటారో ఆ బయోలాజికల్ సిస్టమ్ అనేది ఒక సైడ్కి రావడం స్టార్ట్ అవుతుంది. వాటర్ సరిగ్గా తీసుకోండి. 6 to 7 hours minimum sleep, 6 to 7 hours minimum sleep, basic exercise. ఓ ఊరికేసి నేను పెద్ద జిమ్ గోవర్ కాదు, and I won't promote lot of exercise, ఎందుకంటే exercise plays only 20% role in our health.
అంతే కదా.
కాబట్టి 45 నిమిషాలు వాకింగ్. ఇందులో ఇప్పుడు ఈ మధ్య కాలంలో స్వప్న జాపనీస్ వాక్ అని వచ్చింది. That is actually giving promising results. మీరు నడిచే 40 నిమిషాలు 45 నిమిషాలు 3 నిమిషాల పాటు మీరు మ్యాక్సిమం స్పీడ్లో నడవండి, మీ శక్తి మొత్తం పెట్టి. ఆ తర్వాత 3 నిమిషాలు రిలాక్స్డ్గా నడవండి, మళ్ళీ 3 నిమిషాలు చాలా స్పీడ్గా నడవండి, మళ్ళీ రిలాక్స్డ్గా నడవండి. This is more than enough for entire circulation to improve అనమాట, ఎంటైర్ టు సర్క్యులేట్.
అదే.
నేను బేసిక్గా ఏంటంటే I preach or I believe in self love. మనల్ని మనము బాగా ప్రేమించుకున్నప్పుడు మన శరీరానికి కానీ మనసుకు కానీ కష్టం నష్టం కలిగించని ప్రవర్తనని అడాప్ట్ చేసుకుంటాం. That will help us mentally to be stable. అలాగే శరీర అవసరాలని గుర్తించి ఒక చిన్న ఎక్స్పర్ట్ దగ్గరికి ఎప్పుడైనా వెళ్ళి గైడెన్స్ తీసుకొని దాని ప్రకారంగా మనం ఫుడ్ ప్లాన్ చేసుకోవచ్చు. ఏ రుచికి మనం దూరం ఉండాల్సిన అవసరం లేదు. నాకు తీపి ఇష్టము, ఆరోగ్యంగా తీపి ఎలా తినాలో వందల వందల రెసిపీస్ ఉన్నాయి, వెరీ మచ్ చాలా చాలా ఉన్నాయి. You don't have and టోటల్గా షుగర్ అవాయిడ్ చేయాలి, స్వీట్ అంటే నేను ఇంక తినకూడదు అలాంటిదేమీ లేదు, అన్నం తినకూడదు అలాంటిది ఏమీ లేదు. రీసెంట్గా మేము ఒక చిన్న ప్రోగ్రామ్ చేసాం, అన్నాన్ని ఎన్ని విధాలు వండొచ్చు, ఏ టెక్నిక్లో వండితే అసలు గ్లూకోజ్ పెరగకుండా ఉంటుంది అన్న దాని మీద కూడా ఎవడనే హోంవర్క్. So There is a solution for everything.
So live a happy, healthy, wholesome life.
That's it.
Be happy and love yourself. ఇది శ్రీదేవి గారి మెసేజ్ అయితే.
Yes.
So చాలా enlightening conversation, ma'am, today. I hope that this is the first conversation of many more conversations to come.
<laughs>
Of course, మీ సమయం చాలా అమూల్యమైనది, we value that. And తప్పకుండా మీ ప్రెజెన్స్ మాత్రం చాలా మందిని అప్లిఫ్ట్ చేస్తుంది from the heart.
Sure.
Thank you so much, ma'am.